గత ఆరు నెలల నుండి రాష్ట్రంలో అదేవిధంగా వెరసి స్టేషన్ గడప నియోజకవర్గంలో జరిగిన వివిధ పరిణామాల దృష్ట్యా వ్యక్తిగతంగా నేను మానసిక వేదనకు గురయ్యాను అధిష్టాన నిర్ణయం ఎప్పుడూ నాకు అనుకూలంగా ఉండే పరిస్థితి నేను ఎక్స్పెక్ట్ చేశాను ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ మొత్తం కేసీఆర్ ఏళ్ళు పట్టుకొని తిరిగిన వాడిని గెలుపోవటంలో ఎట్లున్నా కూడా అనేక మందికి టికెట్లు ఇచ్చినప్పుడు నాకు టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఉండే ఆ టికెట్ ఇవ్వకపోవడం అంతకుముందు మరి ఉప ముఖ్యమంత్రిని తీసేసినప్పుడు కూడా పార్టీకి విధేయుడిగా నాయకునికి విధేయుడిగా పనిచేయడం జరిగింది అదేవిధంగా మళ్ళీ నా ఎమ్మెల్యే తీసి మళ్ళీ ఇంకో ఎమ్మెల్యే నా నియోజకవర్గానికి ఇవ్వడం నా ఉప ముఖ్యమంత్రి తీసి నా నియోజకవర్గానికి సంబంధించిన ఇవ్వడం నాకు మానసిక ఆవేదనకు గురైంది అయినా కూడా పార్టీకి విధేయుడిగా ఉండాలని చెప్పేసి నాకు అప్పచెప్పిన బాధ్యత గణపురం నియోజకవర్గం నా క్యాడర్ మొత్తం కలిసి గణపురంలో ఎమ్మెల్యేని గెలిపించడం తర్వాత నాకు ఇన్ఛార్జ్ ఇచ్చిన జనగామ్ ఎమ్మెల్యేని గెలిపించడం అభివక్త వరంగల్ జిల్లాలో పన్నెండు స్థానాలు ఉంటే రెండు నియోగవర్గాలు నేను ప్రాతినిధ్యం వహించిన గెలవడం అనేది ప్రజలందరూ గుర్తించిళ్ళు అయినా కూడా ఎలక్షన్లు అయిపోయిన కాని నుండి నేటి వరకు ఎలాంటి పిలుపు రాలేదు పార్టీ నుండి ఎలాంటి అప్రిసియేషన్ లేదు ఎలాంటి గుర్తింపు లేదు గుర్తింపు విషయంలో చేసిన పనితనానికి మరి అది పరాకాష్ట అవుతుంది అట్లా కాలే అందుకోసమే నియోగవర్గం తిరుగుతున్నప్పుడు నేను ఎన్నడూ కూడా ప్రజా జీవితం నుంచి దూరం లేను ఆత్మీయతను పంచుకోవడం ప్రజా సంబంధాలు అప్పటి నుండి అట్లాగే ఉన్నాయి కాబట్టి మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళలో ఉన్న తీవ్ర అసంతృప్తి మరి కనబడుతూ ఉన్నది అంతేకాకుండా అప్రజాస్వామికంగా ఈరోజు ప్రభుత్వాన్ని చేస్తామనే మాటలు మరి ఒక ప్రజాస్వామ్యవాదిగా బాధ ఇస్తూ ఉంది అధిష్టానము ఆరు నెలల్లో కేసీఆర్ సీఎం అవుతాడని మాట్లాడుకోవచ్చు లేదా మేము ముప్పై తొమ్మిది ఉన్నాము ఏడుగురు ఎంఐఎం ఎనిమిది మంది బీజేపీ ఉన్నారు మేము కలుసుకుంటే కూలిపోవడం ఎంత పని కాదన్నట్టు స్థానిక నాయకులు మాట్లాడడం అది నిజంగా బాధాకరం అయినా కూడా ఇన్ని రోజులు చూసుకుంటూ వచ్చినాం కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు తీవ్ర వ్యతిరేకంగా కనిపిస్తుంది కాబట్టి త్వరలోనే నా అనుచర వర్గము అదేవిధంగా దళిత నాయకులు నేను రాష్ట్రంలో అనేక సందర్భాల్లో రాష్ట్రం మొత్తం కూడా తిరిగిన సందర్భాలు ఉన్నాయి ముందుగా ఎంఆర్పిఎస్ కన్వీనర్గా తెలంగాణ మొత్తం తిరిగాను రెండవది కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అన్నప్పుడు తెలంగాణ మొత్తం తిరగడం తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తో తెలంగాణ మొత్తం తిరగడం అదేవిధంగా ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా తెలంగాణ మొత్తం కూడా తిరగడం జరిగింది తెలంగాణ రాష్ట్ర మొత్తంలో నలుమూలలో ఉన్న నా అభిమానులు కావచ్చు దళిత నాయకులు కావచ్చు నా మీద తీవ్ర ఒత్తిడి తీసుకురావడం జరుగుతూ ఉన్నది మాదిగా అస్తిత్వం కోసం మాదిగా ఆత్మగౌరవం కోసం మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది కొన్ని సందర్భాలలో వారు నన్ను మరి దూషించడం కూడా జరిగింది నిజంగా దళిత జాతికి మరి నా వల్ల ఆత్మగౌరవం కోల్పోయే పరిస్థితి రావద్దు దానికి నేను దళితులందరికీ కూడా క్షమాపణ చెప్తున్నా తప్పకుండా మీ అందరి నిర్ణయాన్ని బట్టి రాబోయే రోజుల్లో అది త్వరలోనే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను మీ ఆలోచనకు అనుగుణంగా ముందుకెళ్తా అని చెప్పేసి తెలియజేసుకుంటాను మీరే అంటున్నారు ఊహాగానాలని పదిహేను సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీలో మంచి నాయకుడిగా గుర్తింపు ఉంది ఎందుకంటే కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ అనే దాంట్లో నేను స్పోక్స్ పర్సన్ పీసీసీలో కూడా స్పోక్స్ పర్సన్గా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నుండి మహాకూటమి మీద నేను గెలవడం జరిగింది జాతీయ స్థాయిలో పెద్ద నాయకులతో పరిచయాలని నేను తొంభై ఏడులో సోనియా గాంధీ సమక్షంలోనే కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది అదేవిధంగా మరి ఇప్పుడున్న మంత్రివర్గంలో ఉన్న సహచరులందరూ కూడా వారితో నేను కలిసి పనిచేసే సందర్భాలు ఉన్నాయి సో కలిసిన మాట వాస్తవం మాట్లాడుతున్న మాట వాస్తవం అవన్నీ కూడా ఉన్నాయి కానీ కలిసి మాట్లాడినంత మాత్రమే పార్టీలో చేరినట్టు కాదు తప్పకుండా పార్టీలో చేరవలసిన అవసరం వచ్చేదంటే ప్రజా అభిప్రాయం మేరకు మాత్రమే నేను ముందుకెళ్తాను నా అనుచర గణం ఏదైతే చెప్తారో దానికి అనుగుణంగా ముందు పోతాను తప్పకుండా మీ అందరి సమక్షంలోనే చెప్తాను ఇది ఎంపీ బుచ్చట కాదు అంటే కేసీఆర్ గారు అనేక రకాలుగా హామీలు నాకు ఇవ్వడం జరిగింది నన్ను అనేక రకాల ఉప ముఖ్యమంత్రి పోయింది ఎమ్మెల్యే పోయింది రైతు సమితి చైర్మన్ పోయింది ఎమ్మెల్సీ పోయింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోతూనే ఉన్నాయి నేను మాత్రం విధేయుడిగా ఉంటూనే ఉన్నాను కానీ విధేయత ఓ లిమిట్ ఉంటుంది సర్టెన్ లిమిట్ ఉంటుంది ఆ లిమిట్ దాటిన తర్వాత వీడు పిచ్చోర్ రా అనుకుంటారు కాబట్టి సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలంటే తప్పకుండా నేను మొదటి కూడా ప్రజానాయకుడు ఉన్నా ప్రజాభిప్రాయం మేరకు దళితుల అభిప్రాయం మేరకు దళితుల ఆత్మగౌరవం పెరగడానికి వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడడానికి తప్పకుండా వారి నిర్ణయాన్ని కట్టుబడి రాబోయే త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నా లేకపోతే బీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నా అనేది జస్ట్ కొద్ది కాలంలో నిర్ణయం జరుగుతుంది ప్రజల అభిప్రాయం మేరకు మాత్రం నా నిర్ణయం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకోవాలి ఇది పార్టీ కార్యక్రమాలు తర్వాత ఎంపీ టికెట్ దానికి సంబంధించింది కాదండి ఇది మాదిగల అస్తిత్వం ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం మాదిగాలలో మీరు అనుకున్నట్టు లేదా అందరూ అనుకుంటున్నట్టు నేను ఒక ఎమినెంట్ పర్సనాలిటీ ఉప ముఖ్యమంత్రి స్థాయికి చేరిన అస్సలు సిస్లైన మాదిగొని మిగతా వాళ్ళు ఎవరైతే ఉప ముఖ్య ఉన్నారో ఇప్పుడు బట్టి విక్రమార్క మాల తర్వాత అంతకుముందు ఉన్నైనా మన ఏంది అది మన రాజనరసింహ గారు మోచి అంటే అస్సలు సిసలైన మాధువుని నేనే ఉప ముఖ్యమంత్రి అంటే ఇక్కడ మాజిక సామాజిక వర్గం పన్నెండు నుండి పదమూడు శాతం ఉన్నారు వాళ్ళందరి ఒత్తిడి వాళ్ళ నా మీద తీవ్రంగా ఉంది ఎందుకంటే నువ్వు మా అందరికీ నాయకుడిగా ఉండవు నువ్వు సరైన నిర్ణయం తీసుకోవాలనే దాని మీద ఉన్నారు తప్పకుండా ఆ నిర్ణయం తీసుకునే ముందు మాదిగ పెద్దలను కలిసి ఒక నిర్ణయం మాత్రం తీసుకోవడం జరిగింది అది ప్రజా ఆమోద నిర్ణయం అవుతుందని నేను చూస్తూనే ఉండండి ఎంబికే న్యూస్ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి మళ్ళీ మరో న్యూస్ లో కలుసుకుందాం